నమస్కారం, నేను మిస్ సిఎస్. ప్రధానమంత్రిగా మూడవసారి నిన్న ప్రమాణ స్వీకారం చేసినటువంటి నరేంద్ర మోడీ గారు మొదటి సంతకాన్ని రైతులకు సంబంధించినటువంటి దస్త్రంపైనే చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనకు PM Kisan Samman నిధికి సంబంధించినటువంటి 17వ ఇన్స్టాల్మెంటు ఫైల్ పైన ఆయన సంతకాన్ని చేశారు. దీనివల్ల 9 కోట్ల 3 లక్షల మంది రైతులకు 20 వేల కోట్లను ఆయన రిలీజ్ చేయడం అనేది జరిగింది. అయితే మనకు ఈ 17వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు ఎప్పుడు రైతుల అకౌంట్లో పడతాయి అంటే, ఇక్కడ మనకు 16వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు అనేవి మనకు ఫిబ్రవరి నెలలో రిలీజ్ కావడం అనేది జరిగింది. అయితే 4 నెలలకు ఒకసారి ఈ ఇన్స్టాల్మెంట్ డబ్బులు రిలీజ్ అవుతాయి కాబట్టి మనకు ఈ నెల 25వ తేదీన కానివ్వండి, లేదా వచ్చే నెల 2వ తేదీన కానివ్వండి, ఈ 17వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు 2000 రూపాయలు డైరెక్ట్గా రైతుల అకౌంట్లలో పడడం అనేది జరుగుతుంది. ఓకే, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.